మంచి మైలేజ్ ఇచ్చే కార్ని తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. ఈరోజు నేను మీ ముందుకి టయోటా బ్రాండ్ కార్ని తీసుకొచ్చేసానండి. కార్ వచ్చేసి TOYOTA GLANZA G variant అండి. 2019 model, complete showroom track car అండి. కార్ చూస్తున్నారు కదా, మంచి రాయల్ లుక్లో మంచి డీసెంట్ కలర్లో ఉందండి కార్ అయితే. మంచి క్లాసిక్ కలర్లో ఉంది. దీంట్లో మనకి అలాయ్ వీల్స్ కూడా వచ్చేసాయి. And Toyota Glanza 2019 model G version car అండి. అలాయ్ వీల్స్ అన్ని రకాల ఫెసిలిటీస్తోని మంచి మైలేజ్ ఇస్తుంది కార్ కూడా. అండ్ తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకున్నా, ఎన్ని డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాము, ఫొటోస్ కానీ ఏదైనా పంపిస్తామండి. కార్ వచ్చేసి 2019 model, petrol engine car, showroom track ఉంది. మంచి మంచి మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న కార్ అనే చెప్పుకోవచ్చు. మంచి మైలేజ్ కూడా ఇస్తుందండి. అండ్ కార్ ప్రైస్ వచ్చేసి 6,50,000 మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుందండి. 6,50,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ కార్ పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఒక్కసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. కార్ అయితే చాలా నీట్గా ఉంది. మైనర్ స్క్రాచెస్ ఉన్నాయండి కార్లో. అండ్ ఒకసారి ఇంటీరియర్ చెక్ చేద్దాం. చూసుకోండి, చాలా నీట్గా ఉంది కార్ అయితే. ఒక్కసారి ఇంటీరియర్ కనుక చూసుకున్నట్లయితే మనము అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. 4 power windows, lock unlock system, mirror adjustment system, push start button కూడా ఇచ్చేసారు మనకి దీంట్లో. కార్ రిమోట్ కూడా చాలా బాగుంది. అండ్ ఒకసారి చూసుకోండి, డాష్ బోర్డ్ చూసుకోండి, నీట్గా ఉంది. అండ్ సీట్స్ కూడా మంచి లెదర్ సీట్స్ ఇచ్చారు, చాలా మంచిగా ఉన్నాయి సీట్స్ కూడా. సార్ బ్యాక్ సైడ్ చూసుకోండి, నీట్గా ఉంది. Well neat and well maintain car అని చెప్పుకోవచ్చు అండి. ఇంత నీట్గా ఉంది. ఒకసారి మనం మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. అండ్ ఇట్లా మనకు చూసుకోండి, steering controls, steering adjustment, seat adjustment, అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చారు. నేను కార్ ఇప్పుడు స్టార్ట్ చేసిన. అండ్ ఒక్కసారి డ్రైవింగ్ చూసుకోండి, 86,000 kilometers driving only అండి. 86,000 కిలోమీటర్లు డ్రైవ్ అయింది కార్ అయితే. కార్ చూడండి స్టార్ట్ అయింది. స్టార్ట్ చేయగానే మంచి కండిషన్లో ఉంది కార్ అయితే. ఈ కార్ పైన ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. వాట్సాప్లో ఏ డీటెయిల్స్ ఉన్నా పెడతాము. తెలంగాణలో ఏ రాష్ట్రంలో ఉన్నా మీకు లోన్ ఫెసిలిటీ ఉంటుందండి మన దగ్గర. మన దగ్గర ఇవే కార్స్ కాకుండా మల్టిపుల్ కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నది, కాల్ చేయండి. Thanks for watching. Signing off Sri Sai cars. ఉంటా మరి.